హాయ్ అండి అందరికీను. ఇప్పుడు వచ్చేసి మనం క్యాప్సికం ఫ్రై అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కాలు కేజీ క్యాప్సికం, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, ధనియాల పౌడర్, కారం, పసుపు, నూనె. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకున్నామండి. పొయ్యి అయితే వెలిగించుకుందాం. కడాయి అయితే కాగుతుంది. ఇప్పుడైతే నూనె అయితే వేసేసుకుందామండి. నూనె అయితే కాగిందండి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అయితే వేసేద్దాం. ఈ తెల్లవాయలు వచ్చేసి నలగొట్టుకుందామండి. నలగొట్టిన తెల్లవాయలు అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. కలుపుదాం ఒకసారి. క్యాప్సికమ్ అయితే వేసేసుకుందాం. కాలు కేజీ క్యాప్సికమ్ అండి ఇది. ఇప్పుడు వచ్చేసి పసుపు పౌడర్ వేద్దాము చిటికెడు. ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేసుకుందామండి, తగినంత ఉప్పు. ఒక్కసారి అయితే కలిపేద్దాం. కోసేపు కొంచెంసేపు అయితే మగ్గనిద్దామండి ఇది. ఒక్కసారి అయితే ప్లేట్ అయితే తీసి చూద్దామండి. కలుపుదాం ఒక్కసారి. ఇప్పుడు వచ్చేసి ధనియాల పౌడర్ వేయాలండి, ఒక స్పూను.
మరొక్కసారి అయితే కలిపేద్దాం. కొంచెంసేపు అయితే మూసేద్దాం ఫ్రెండ్స్. మరొక్కసారి అయితే చూద్దామండి. ఇంకా కొంచెం దగ్గర పడాలి ఇది. ఈ మొత్తం అంతా దగ్గర పడాలండి. కొంచెం అయితే వాటర్ అయితే వేసుకుందాం. చూడండి, కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాం. కొంచెంసేపు అయితే ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇంకొకసారి తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా అవ్వాలి ఇది. ఇప్పుడైతే చూస్తామండి తీసి. ఇప్పుడైతే ఒక స్పూన్ కారం అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే కలిపేద్దాం. చూడండి ఎలా వచ్చిందో కలర్ఫుల్గా. ఇది పప్పన్నంలోకి అయితే బాగా నంచుకునేకి బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీలకు కూడా బాగుంటుందండి ఈ ఫ్రై. కొంచెంసేపు అయితే మూసేద్దాం ఫ్రెండ్స్. మరొక్కసారి అయితే తీసి చూద్దామండి. కొంచెంసేపు మూసేద్దాం ఫ్రెండ్స్. తిందాం ఫ్రెండ్స్, ఎలా అయిందో చూద్దాం.
అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఆఫ్ చేస్తున్నా స్టవ్. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికం ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చపాతీలోకి కానీ అన్నం పప్పులోకి నంజుకునే కానీ బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆకుకూరతో అయితే డెకరేషన్ చేసేసాను. ఎలా ఉందో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.